వీడియో వీక్షిస్తున్న ప్రియమైన దేవుని పిల్లలందరికీ, అలాగే అక్షయ దీపిక వీక్షకులందరికీ మన ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క సర్వశుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అక్షయ దీపిక ఇది పుస్తకం కాదు, మన పిల్లల భవిష్యత్తుకు రాజబాట, మన ఆత్మీయ జీవితాలకు పూలతోట. మరి ఈరోజు ఈ ఎపిసోడ్లో అక్షయ దీపిక వాల్యూమ్ వన్ బుక్ నుండి ఎనిమిదవ ఎపిసోడ్లో నాలుగవ పద్యంగా ఈరోజు మనం మాట్లాడుకోబోతున్న పద్యము మరి మీరందరూ కూడా వినాలి. మరి పూర్తిగా వినండి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఈ వీడియోను చివరి వరకు చూస్తే ఎన్నో లోతైన సంగతులు తెలుస్తాయి కాబట్టి మనం ఈ వీడియోను చివరి వరకు చూద్దాము. అసలు అక్షయ దీపిక వాల్యూమ్ వన్ బుక్ నుండి ఎన్నో విషయాలు మనం నేర్చుకుంటున్నాం కాబట్టి ఈరోజు కూడా ఈ యొక్క నాలుగవ పద్యము చదువుకుని దాని యొక్క భావం మనం వివరించుకుందాం. పేజ్ నెంబర్ పదిహేడు ప్రియులరా, మరి అక్షయ దీపిక వాల్యూమ్ వన్ బుక్ నుండి నాలుగవ పద్యము. శిక్షణంబు లేక స్థితిగతులు మారవు, శిక్షనందు వారే దేవసుతులు. శిల్పి చేతులు బడక శిలశిల్పమగున, చెవులు గల ప్రతినరుడు వినుగాక. మీకు అర్థమైంది కదా? మరొకసారి పద్యం చదువుతాను, జాగ్రత్తగా వినండి. శిక్షణంబు లేక స్థితిగతులు మారవు, శిక్షనుందు వారే దేవసుతులు. శిల్పి చేతులు పడక శిల శిల్పమగున, చెవులు గల ప్రతినరుడు వినుగాక అంటున్నాడండి. చూసారా? అంటే శిక్షణంబు అనే మాటకి మనకు అర్థం ఏంటంటే, శిక్షణ అంటే ఒక ట్రైనింగ్, ఒక ట్రైనింగ్ అంటే నేర్చుకోవడం అని అంటారు దాన్ని. శిక్షణంబులు లేకపోతే స్థితిగతి మారదు. చూడండి, చాలా మంది ప్రయత్నాలు చేయకుండా మా స్థితి మారలేదు, మా గతి గతి మారలేదు అని అనుకుంటారు. శిక్షణంబు లేకపోతే స్థితిగతులు ఎలా మారతాయి పిల్లరా? మారవు కదా. ఇది జగమెరిగిన సత్యం, వాస్తవం. అయితే శిక్షణందు వారు ఎవరంటే శిక్షణందు వారే దైవసుతులు. అంటే దేవుని పిల్లలకి ఈ లోకంలో ఉన్నవారు కూడా శిక్షణ ఉండే శిక్షణలు పొందే చాలా విషయాల్లో ఉత్తీర్ణత సాధిస్తారు, జాబులు సంపాదించుకుంటారు. ప్రతి దానికి శిక్షణ. ఒక పోలీస్ డ్యూటీకి వెళ్ళాలన్నా, లేకపోతే ఒక ఐఏఎస్ చదవాలన్నా ప్రతిదానికి శిక్షణ పిల్లలు. ఒక చెప్పుకుంటూ పోతే ఒకటిగా చాలా ఉన్నాయి. ప్రతిదానికి శిక్షణ పొందిన తర్వాతే వారు ఉత్తీర్ణులు అవుతారు ఈ లోకంలో. అలాగే దేవుళ్ళో కూడా శిక్షణ ఉంది. దేవుడు మిమ్మల్ని శిక్షిస్తున్నాడు అంటే శిక్షణ మీకు అందిస్తున్నాడు. అలా శిక్షణ పొందేవారే నిజంగా ఎవరైతే శిక్షణని అభ్యసిస్తారో, శిక్షణను తీసుకుంటారో వారు ఎవరట? దేవసుతులు అని మాట్లాడుతున్నాడు. అలాగే ఒక ఉదాహరణ చెబుతూ, శిల్పి చేతులు పడకపోతే అంటే ఏంటి శిక్షణ? శిల్పి శిల శిలకు కూడా ఏముంది? ఒక శిక్షణ ఉంది. ఏంటి ఆ శిక్షణ అంటే శిల్పి చేతిలో పడాలి. పడిన తర్వాత ఒక్కో దెబ్బ ఒక్కో దెబ్బ ఒక్కో దెబ్బ దానికి కొట్టాలి. కొట్టిన తర్వాత ఏమవుద్ది? దాని స్థితి గతి మారిపోయి ఒక మంచి శిల శిల్పంగా ఒక శిల్పంగా మారుతుంది. శిల ఒక మంచి శిల్పంగా మారుతుంది. కాబట్టి ఇలా మారాలంటే మీకు ఏం కావాలో శిక్షణ కావాలి. దీని భావం ఒకసారి చదువుకుందాం ప్రియులారా.
సమాజంలో రకరకాల బాధ్యతలు, అనేక రకాల ఉద్యోగాలు నిర్వహిస్తున్న వారు ఉన్నారు. చక్కగా శిక్షణ పొందిన వారు పనిని సులభతరం చేసుకోగలుగుతున్నారు. ఇందా మనం మాట్లాడుకున్నట్టుగా శిక్షణ సాధన లేకుండా వారు ఎంచుకున్న రంగంలో ఉన్నత స్థాయి చేరుకోవడం అనేది అవివేకం అవుతుంది, అంతే కదా. అలాగే మనిషి జీవితకాలం ఒక విలువైన శిక్షణా కాలం. ఈ జీవితాన్ని నడిపించే క్రమంలో ఎన్నో అనుభవాలు ఎదురై మనకు పాఠాలు నేర్పిస్తాయి. అందుకే మానవుడికి జననంతో ప్రారంభమైన ప్రయాణం మరణం వరకు సాగి అటు తర్వాత అనూహ్యమైన మలుపు తిరుగుతుంది. ప్రతి క్రైస్తవుడు ఈ సత్యాన్ని గమనించాలి. శిక్షణ తీసుకునే క్రమంలో బాధ కలిగిన, వేదనలు ఎదురైనా బెదిరి బెదిరిపోక, వాక్యం నుండి వేరైపోక ఆ శిక్షణకు తలొగ్గేవారై ఉండాలి. అట్టి వారినే నిజమైన దైవ కుమారులు అని బైబిల్ సెలవిస్తుంది. ఏ రూపము లేని ఒక బండరాయి శిల్పి యొక్క నిపుణతతో పదునైన ఉలి దెబ్బలతో అనేక విలువైన భావాలను కనపరిచేలా ఒక చక్కని రూపాన్ని సంతరించుకుంటుంది కదా. అలాగే వాక్యమనే ఉలితో మన వ్యక్తిత్వం చెక్కబడుతున్నప్పుడు తుదకు అది దైవత్వాన్ని పొందుకుంటుందనే ఉన్నతమైన భావం ఈ పద్యంలో దాగి ఉంది. అర్థమైంది కదా? ఈ పద్యం యొక్క మూలం ఎక్కడ కనిపిస్తుంది అంటే మనకి హెబ్రీ గ్రంథకర్త అయిన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రికలో పన్నెండు అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో దీని యొక్క సారం మనకి కనిపిస్తుంది. ఈ పద్యంలోని సారం అర్థమవుతుంది కదా ప్రియులారా? మరొకసారి పద్యం, శిక్షణంబు లేక ఈ లోకంలో ఏ పని చేయాలన్నా ఒక శిక్షణ. నేను చెప్పాను కదా మొదటగా, మొదట్లో మనం మాట్లాడుకున్నాం, ఏ పని చేయాలన్నా ఒక శిక్షణ కావాలి, ఒక ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్ పీరియడ్ అయిన తర్వాతే నువ్వు అసలైన పనిలోకి వెళ్తావు. అలాగే ఒక ఉత్తీర్ణ సాధించి ఒక గుర్తింపు అనేది నీకు వస్తుంది. ఇన్ the same way మనం కూడా దేవుని కుమారులు అనిపించుకోవాలంటే ఈ లోకంలో చాలా శిక్షణ ఉంది మనకి. శిక్షణలో మనకి ఉత్తీర్ణం అయినప్పుడే మనం దేవుని సుతులము, దేవుని కుమారులము, కుమార్తెలు అని పిలువబడతాం. సో అలా చేసినప్పుడే మనం దేవుని పిల్లలుగా పిలువబడతాము. దానికి మనం తలొగ్గాలి, మనం మనం అప్పగించుకోవాలి, మన వ్యక్తిత్వాన్ని కూడా అప్పగించుకోవాలి, మన యొక్క జీవితాన్ని అప్పగించాలి. దేనికి కూడా నేను చెయ్యను, నేను లోబడను అనే మాటలు మన దగ్గరికి రాకూడదు ప్రియులారా. ఎందుకంటే దేవుడిచ్చే ప్రతీది కూడా మన మేలు కొరకే. చూసారా, ఒక శిల్పి చేతిలో ఒక రాయిని పెడితే దాన్ని అందమైన ఒక శిలగా దాన్ని చెక్కగలడు. ఎందుకంటే ఆయన ఆయనలో ఉన్న క్రియేటివిటీ అది. వా అలాగే దేవుడు కూడా తన వాక్యమని ఉలితో మన దెబ్బలు కొడుతూ దెబ్బలు కొడుతూ మన జీవితాలు ఆయనకు అప్పగించినప్పుడు మన తలొగ్గి ఆయన శిరస్సు శిరస్సు వంచి మన మన శిరస్సు వంచి ఆయన ముందు మనం తలొగ్గినప్పుడు మనల్ని కూడా ఆయన వాక్యమనే ఆ యొక్క శిల ఉలితో మనల్ని కొడతారు. శిలగా ఉన్న మన జీవితాలు ఒక శిల్పంగా, మంచి రూపం ఇచ్చే శిల్పంగా మారిపోతే అటువంటి విధంగా మరి మనం కూడా మార్చబడ్డానికి మనం ప్రయత్నం చేయాలి ప్రియులారా. సో ఈ విషయం అర్థమైందని మీకు అందరికీ తెలియజేస్తూ మరొకసారి పద్యం చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి ప్రియులారా. శిక్షణంబు లేక స్థితిగతులు మారవు, శిక్షణందు వారే దేవసుతులు, శిల్పి చేతులు పడక శిలశిల్పమగున చెవులు గల ప్రతినరుడు వినుగాక. ఉన్నాయి కదా చెవులు అందరికీ, జాగ్రత్తగా వినండి, అనేక మందికి వినిపించండి. ఏమండి, మేలు పొందుకున్నాం, అనేక మందికి మేలుకరంగా మనం జీవిద్దాం ప్రియులారా. సో అక్షయ దీపిక వాల్యూమ్ వన్ బుక్ నుండి ఈ లోతైన పద్యములు దాని భావములు అనే ఈ శీర్షికలో నాలుగో పద్యం కూడా మనం చూసాం. సో ప్ర ఇవి విన్న ప్రతి పద్యాన్ని కూడా మరి అనేక మందికి తెలియజేయండి. మొదటగా మీరు నేర్చుకోండి, బాగా బాగా నేర్చుకోండి. మన జీవితంలో, మనం ప్రయాణిస్తున్న జీవితంలో చాలా బాగా ఉపయోగపడతాయి మనకి. అవును నిజమే కదా, ఒకానొక సమయంలో ఈ పద్యం నేను విన్నాను కాబట్టి ఈ రోజు నాకు ఈ పద్యం ద్వారా నాకు ఉపయోగపడుతుంది. నేను ఒక ట్రైనింగ్లో ఉన్నాను, నేను ఒక ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నాను కాబట్టి ఈ రోజు ఈ పద్యం నాకు, ఆ రోజు ఉన్న పద్యం ఈ రోజు నాకు ఉపయోగపడుతుందనే ఆలోచన మీకే వస్తుంది ఖచ్చితంగా. గ్రహించండి, దేవుని దీవెనలు పొందుకోండి, ఆత్మీయ మేలులతో బలపడండి, మీ పిల్లలు ముఖ్యంగా బలపరచండి. దేవుడి కృప మీ అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. God bless you.